శ్రీ మాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం మే నెల 31వ తేదీలోపు ముక్కోటి దేవదేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. 100కి 1000% వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మే నెల 31వ తేదీలోపు గోచార గ్రహస్థితి గతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ముక్కోటి దేవదేవతలు ఏ విధంగా వీరికి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ కారణంగా మరికొంతమంది వృషభ రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇక వివరాలకి వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు దానగుణాన్ని, దయాగుణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరైనా ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయాన్ని, హెల్ప్ను అడిగితే కనుక వారికి లేదు అని అనకుండా వారి వచ్చిన వారికి సహాయాన్ని చేసి వారి కష్టాన్ని తీర్చి వారిని ఆనందంగా పంపిస్తారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైనా వీరికి గతంలో ఏదైనా ఒక చిన్న హెల్ప్ చేసినా కూడా వారిని తమ జీవిత కాలం పాటు గుర్తు పెట్టుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం కోపం కూడా అధికంగా ఉంటుంది. ఆ కోపంలో కూడా చాలా ప్రేమ ఉంటుంది. అంటే తాము ఎంత ఇతరులను ప్రేమిస్తారో వారి మీద కోపం అలాగే చూపిస్తారు. ఆ కోపం కూడా ఒక 2-3 క్షణాల పాటే ఉంటుంది. తర్వాత చాలా కూల్ అయిపోతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరి వ్యక్తిత్వం, మనస్తత్వం అనేది చాలా మంచిగా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు చాలా అందంగా, మంచి శరీర సౌష్టంతో ఉంటారు. అది ఆడవారైనా మగవారైనా ఈ వృషభ రాశి వారు చూస్తే ఇట్టే ఆకట్టుకుంటారు. నలుగురు చూసి వీరితో మాట్లాడాలి, వీరితో స్నేహం పెంచుకోవాలి అని కుతూహలంతో వీరి వద్దకు వచ్చి వీరితో స్నేహంగా ఉంటూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి పరమయోగకారకుడైన శని భగవానుడు, అలాగే రాశాధిపతి అయిన శుక్రుడు లాభస్థానం మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. రాహుగ్రహం మీనరాశిలో, కేతువు కన్యారాశిలో సంచారం కొనసాగిస్తున్నారు. ఇక బృహస్పతి ధనస్థానమైన మిథున రాశిలో ఈ మే నెలలో తన సంచారాన్ని కొనసాగిస్తారు. దీనితో పాటు ఈ వృషభ రాశి వారికి గురుబలం అనేది చాలా అధికంగా ఉండబోతోంది. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ఈ మే నెల 31వ తేదీలోపు ఉద్యోగస్తులకు ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అంటే తమ పై అధికారులు వీరికి ఏదైనా పనులు ఇస్తే కనుక ఆ పనులు వీరు ఇన్ టైంలో పూర్తి చేసి పై అధికారుల మెప్పు పొందుతారు. అదేవిధంగా వీరికి ఈ మాసంలో ఖచ్చితంగా గతంలో రావాల్సిన ఏవైనా ప్రమోషన్స్ కానీ పెరగాల్సిన జీతాలు పెండింగ్లో ఉంటే కనుక అవి ఈ మాసంలో ఖచ్చితంగా మీకైతే ప్రమోషన్స్ వస్తాయి. అదేవిధంగా జీతాలు పెరిగే సూచనలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మీరు ఇంకా గట్టిగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మీకు ఈ మాసంలో మీరు కోరుకున్న మంచి సంస్థలో ఉద్యోగం లభించే సూచనలు కూడా బాగా బలంగా ఉన్నాయి. ఎందుకంటే ధనస్థానంలో గురువు సంచారం, లాభస్థానంలో రాశాధిపతి శుక్రుడు సంచారం కారణంగా మీకైతే ఖచ్చితంగా ఉద్యోగం రాబోతుంది. కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఉద్యోగం అనేది అద్భుతంగా ఉద్యోగ యోగం అయితే బాగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక ఈ మే 31 తేదీలోపు మీరు ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో గతంలో ఏవైనా పెట్టుబడులు పెట్టి ఉంటే కనుక ఆ పెట్టుబడుల రూపంగా ఈ నెలలో మీకు అధిక లాభాలు వస్తాయి. అదేవిధంగా మీకు ఆకస్మిక ధనలాభాలు గోచరిస్తున్నాయి. నాలుగు వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. ఇక ముఖ్యంగా ఎవరైతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో మీరు వ్యాపారాలు ప్రారంభించండి. ఎందుకంటే లాభస్థానంలో మీ శని భగవానుడు సంచరిస్తున్నాడు. అదేవిధంగా మీకు గురుబలం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇప్పుడు ఈ మే 20 తర్వాత మీరు ప్రారంభించుకోవచ్చు. మీకు గురుబలం అనేది రాబోతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో, మంచి భాగస్వామ్యం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వ్యాపారంలో ఒక మంచి తెలివైన ఫైనాన్షియల్తో కూడిన ఒక భాగస్వామి లభిస్తారు. మీరిద్దరు కలిసి మీ వ్యాపారం చక్కగా నడుపుకుంటారు. అదేవిధంగా మీ వ్యాపారం అనేది లాభాల పాటలు నడుస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక విషయాల్లో ఈ మే మాసంలో కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి ఆర్థిక పురోగతి బాగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తున్నాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోతుంది. ఈ మాసంలో వృషభ రాశి వారికి మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లభిస్తుంది అని చెప్పొచ్చు. అప్పులు తీర్చివేస్తారు. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ మే మాసంలో వృషభ రాశి వారికి పెట్టుబడుల విషయంలో అద్భుతమైన లాభాలు కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు షేర్స్ ట్రేడింగ్ వాటిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి. అదేవిధంగా వృషభ రాశి వారికి సంతానం విషయంలో చదువుకునే పిల్లలైతే వారి చదువుల్లో బాగా రాణిస్తారు. ఇక ఎవరైతే సంతానం కోసం ఈ రాశి వారు ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరంలో మీకు సంతానం కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. మీకు మీ కుటుంబంలో, బంధువుల్లో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎందుకంటే లాభస్థానంలో మీకు శుక్రశని సంచారం ఉంది. అదేవిధంగా ధనస్థానంలో మీకు గురుబలం ఉంది. కాబట్టి మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ మే మాసంలో ఆరోగ్యం విషయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంది కదా అని మీరు రోజువారీ చేసే వ్యాయామం కానీ మెడిటేషన్ కానీ అది క్రమం తప్పకుండా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీ ఆరోగ్యం ఇంకా చాలా బాగుంటుంది. అదేవిధంగా సమయానికి భోజనం, నిద్ర ఇలాంటివి క్రమం తప్పకుండా చేసుకోవాలి. మంచి పౌష్టికాహారం తీసుకోండి. ఆరోగ్యంగా ఉంటేనే మనం అన్నీ సంపాదిస్తాము, మనం చక్కగా ఉంటాం. కాబట్టి మనము మన కుటుంబ సభ్యులు బాగుంటారు. కాబట్టి ముందు మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి, తర్వాత మీ పనులు చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఈ మే నెల 31వ తేదీలోపు ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి, శివపరమాత్మకు అభిషేకం చేయండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించి 11 ప్రదక్షిణలు చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. గోమాతకు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. ఇక మీకు చేతనంతలో పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి. ఈ విధంగా వృషభ రాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాలు చేసుకుంటే మీ జీవితంలో మరింత ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.